ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Jawaharlal Institute of Post Graduate Medical Education Research నుండి లోయర్ డివిజనల్ క్లర్క్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశము, ఎందుకంటే మనకి చాలా తక్కువగా ఉంటుంది కాంపిటీషన్ అనేది. ఎటువంటి నోటిఫికేషన్స్కి మనం అప్లై చేస్తుంటే మనం గవర్నమెంట్ జాబ్ అనేది ఈజీగా కొట్టొచ్చు అనమాట. సో అందుకనే నేను వీడియో చేస్తున్నాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం పోస్టులు చూసుకున్నట్లయితే మనకి 10 వేకెన్సీస్ ఉన్నాయి. అదర్స్కి 4, ఓబీసీకి 2, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 1, ఎస్సీకి 2, ఎస్టీకి 1, ఎక్స్ సర్వీస్ మనకి 1. టోటల్గా మనకి 10 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఏజ్ చూసుకున్నట్లయితే 30 సంవత్సరాల లోపు అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఓసీ వాళ్ళు. అలాగే ఓబీసీ వాళ్ళు 33 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 35 సంవత్సరాల వరకు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. మనం శాలరీ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ మనకు 25,000 రూపాయలు అన్ని రకాల అలవెన్స్ ఫెసిలిటీతో కలిపి మనం తీసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మనం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు 35 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేసే సామర్థ్యం అనేది అభ్యర్థికి ఉండాలి. ఫ్రెండ్స్, మనం సిలబస్ చూసుకున్నట్లయితే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 100 మార్కులకి, న్యూమరికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 100 మార్కులకి, జనరల్ ఇంగ్లీషు అలాగే జనరల్ అవేర్నెస్ సంబంధించి 100 100. సో టోటల్గా మనకి 400 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. సో 100 క్వశ్చన్స్ ఇస్తారు. 90 నిమిషాలు అంటే 1.5 గంట మనకి టైం అనేది ఇస్తారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. మే 1వ తేదీ లోపు మనం దీనికి ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో అదర్స్కి 1500 ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 1500 ఉంటుంది ఫీజు అనేది. అలాగే చూడండి, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఎక్స్ సర్వీస్ అని ఇచ్చారు కదా, సో వాళ్ళకు కూడా 1500 ఉంటుందన్నమాట. ఎస్సీ ఎస్టీ వారికి 1200 ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే వారికి ఎటువంటి ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు చూడండి, మీ యొక్క ఫోటో కింద నేమ్ అనేది ఈ విధంగా ఉండాలి. సో చూడండి, మీ యొక్క ఫోటో విడ్త్ వచ్చేసి 30 మిల్లీమీటర్ నుంచి 45 మిల్లీమీటర్ ఉండాలన్నమాట. విడ్త్ వచ్చేసి 30 మిల్లీమీటర్ ఉండాలి. అలాగే 45 మిల్లీమీటర్స్ వచ్చేసి హైట్ అనేది ఉండాలన్నమాట. సో దాని కింద స్పేస్ ఇస్తూ మీ యొక్క సిగ్నేచర్ 10 KB ఉండాలి. సో ఈ విధంగా మీరు మీ యొక్క ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే మీరు తొందరగా అప్లై చేస్తారో మనకి 2 చోట్ల ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి పాందుచేరి, అలాగే పుదుచ్చేరి అనమాట. ఇంకోటి చెన్నైలో ఉంటుంది. సో ఫస్ట్ కమ్ ఫస్ట్ అనమాట. సో ఈ బేసిస్ పైనే మీ యొక్క అప్లికేషన్స్ అనేవి తీసుకోబడతాయి. అంటే ముందుగా ఎవరు అప్లై చేస్తారో వాళ్ళకి చెన్నై ఉంటుంది సెంటరు, తర్వాత సెకండ్ ఆప్షన్ మనకి పుదుచ్చేరి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో చాలా మంచి అవకాశం, తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. సో రిటన్ టెస్ట్, అలాగే రిటన్ టెస్ట్ తర్వాత మనకి స్కిల్ టెస్ట్ అంటే టైపింగ్ టెస్ట్ పెట్టి మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి మన ఇచ్చేస్తారనమాట మనకి పోస్ట్ అనేది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అంత దూరం వెళ్ళి రాయగలము, అలాగే మేము ఫీజు కట్టుకోగలము అనుకునే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. So thank you for watching, all the best.